Uttaranchal University, Dehradun, NAAC A+ accredited university.
నమస్తే, welcome to ManamTv. నేను వలి. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు అనలిస్టు శ్రవణ్ కుమార్ గారు. వారితో మాట్లాడదాం. శ్రవణ్ గారు నమస్తే సార్.
నమస్తే అండి.
శ్రవణ్ గారు, ఎల్బీ నగర్లో దారుణం చోటు చేసుకుంది సార్. అంటే అప్పు తీర్చలేదని చెప్పి బిల్డింగ్ మీద నుంచి తోసేసి హత్యకు పాల్పడ్డారు. స్పాట్లో చనిపోయాడు బిల్డింగ్ మీద నుంచి తోసేస్తే. అంటే డబ్బు ఇవ్వలేదని చెప్పి ఇట్లా చిత్రహింసలకు గురి చేసి గతంలో కూడా చాలాసార్లు ఇంటికి వచ్చి కొట్టారంట. వాళ్ళ భార్య చాలా ఆవేదనగా చెప్తుంది, మీకు కూడా తెలిసే ఉంటుంది ఈ విషయం. ఎలా చూడాలి సార్? అంటే తీసుకున్న డబ్బు ఇవ్వలేదని చెప్పి ఇలా చంపేస్తారా?
హైదరాబాద్లో ఈ విధంగా ఫైనాన్స్ అనేది చేస్తూ వడ్డీలకు ఇస్తూ పేదవాళ్ళని దోచుకునే వ్యవస్థ చాలా బలంగా నాటుకపోయి ఉంది. ఖచ్చితంగా దినసరి వ్యాపారం చేసేటువంటి అంటే స్ట్రీట్ వెండర్స్గా మనం చెప్పొచ్చు. ఏదో ఒక రకంగా చిన్న చిన్న వ్యాపారం చేసుకుంటూ పండ్లు కొనుక్కొని అమ్మడాలు కానీ, చిన్నగా నాలుగు వస్తువులు పెట్టుకుని అమ్ముకోవడం కానీ, కూరగాయలు అమ్మేవాళ్ళు కానీ, లేదా ఇతరత్ర చిన్న వ్యాపారం చేసేవాళ్ళు కానీ, ఆటో నడుపుకునే వాళ్ళు కానీ, ఇట్లాంటి వాళ్ళందరూ కూడా ఆ డైలీ ఫైనాన్స్ లేకుండా ఉండేవాళ్ళు కానీ ఎవరూ లేరండి. 100% అందరూ కూడా అప్పుల్లో కూరుకుపోయి రుణగ్రస్తులుగా ఉన్న వాళ్ళు అందరూ కూడా కానీ ఎవరు కూడా ఆదాయాన్ని ప్లస్లో ఉండేటువంటి వాళ్ళు ఎవరూ కాదు. ఒకసారి అప్పులు లూబిలోకి ఇరుక్కున్న తర్వాత ఖచ్చితంగా అప్పులు చేయాల్సిన తప్పని గత్యంతరమైన పరిస్థితి ఉంటుంది వాళ్ళలో. తప్పని పరిస్థితుల్లో మొదట చిన్న చిన్న వడ్డీకి అంటే రూపాయికి 100కు రూపాయి వడ్డీనో పావలా వడ్డీనో ఇట్లా తీసుకుంటారు. అవి తీర్చుకోలేనప్పుడు క్రమేపీ 1 రూపాయి నుంచి 2 రూపాయలు, 3 రూపాయలు, 5 రూపాయలు, 10 రూపాయల వడ్డీకి కూడా తీసుకోవాల్సినటువంటి పరిస్థితి. వాళ్ళు ఖచ్చితంగా మళ్ళీ రోజు తీసుకున్న రోజు నుంచి 100 రోజుల్లో తిరిగి పే చేయాలని ఒక పాలసీ ఉంటుంది అందులో డైలీ ఫైనాన్స్ అంటే.
అంటే ఎదుటి వాళ్ళే అవసరాన్ని వాళ్ళు ఇంకా క్యాష్ చేసుకుని వీళ్ళకి ఎలాగో డబ్బు అవసరం కాబట్టి మనం ఇస్తాం కాబట్టి ముందుగా అధిక వడ్డీలు ఇచ్చి చూపించి వాళ్ళు ఎలాగూ కట్టలేరని తెలుసుకున్న తర్వాత ఈ రకంగా వికృత చేష్టలకు పాల్పడుతున్నారని భావించాలా?
ఖచ్చితంగా వికృతాతి వికృతమైన చర్యలు చేస్తున్నారు. ఇది క్రిమినల్ లా వర్తిస్తుంది, మనీ చట్టాలు, మనీ ట్రాన్సాక్షన్ చట్టాలు వర్తిస్తుంది. తర్వాత హ్యూమన్ క్రిమినల్ క్రైస్ కూడా వర్తింపజేయచ్చు వీళ్ళ మీద. ఎందుకంటే chit and interesting company act ప్రకారం అంత పెద్ద అమౌంట్ అంత పెద్ద ఇంట్రెస్ట్ ఇవ్వడానికి చట్టం ఒప్పుకోదు. ప్లస్ రోజువారీ వసూళ్ళకు అసలే ఒప్పుకోదు, చట్టంలో లేదు, ఆ సిస్టమే లేదు. ఉదాహరణకు 10,000 ఇంట్రెస్ట్ తీసుకుంటున్నప్పుడు వాళ్ళు ఇచ్చేది 9,000 రూపాయలు మాత్రమే. 1,000 రూపాయలు అడ్వాన్స్గా ఇంట్రెస్ట్ ఆల్రెడీ కట్ చేసుకుంటారు.
ఈ విధంగా రోజుకు వాళ్ళు 100 రూపాయలు కట్టుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది. అంటే ఒకవేళ కట్టలేకపోతే మళ్ళీ వడ్డీలు వేస్తారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే తిరిగి వసూలు చేసేటువంటి క్రమాల్లో దారుణాత్మక దారుణమైనటువంటి పద్ధతులు అవలంబిస్తున్నారు. ఇవన్నీ చేస్తున్నా కూడా ప్రభుత్వం కానీ పోలీసులు కానీ నిమ్మకు నీరెత్తినట్టుకున్నారు. ఈ రాష్ట్రంలో రోజు రోజుకు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ క్రైమ్ రేట్ పెరుగుతా ఉంది. మళ్ళీ అంటే ఈ వడ్డీల వాళ్ళు ఇచ్చే వాళ్ళు కానీ ఈ ఫైనాన్స్ ఆటోలు నడవకపోవడం విధానాన్ని విషయం చూస్తే క్రైమ్
శ్రవణ్ గారు, గతంలో కూడా మనం కొన్ని వార్తలు చూసాం, కొన్ని కథనాలు చూసాం. కాల్మనీ వ్యవహారం, కాల్మనీ రాకెట్ వ్యవహారం ఎంత దుమారం రేపిందో మనం చూసాం గత కొన్నాళ్ళ క్రితం.
యా కాల్మనీ
అంటే ఇంట్లో ఉన్న ఆడవాళ్ళను కూడా తీవ్రంగా ఇబ్బందులకు గురి చేయడం, మానసిక వేధింపులకు గురి చేయడం, ఇవన్నీ చూసాం సార్. అలాంటిదేనా ఇది కూడా?
కాల్మనీలో వ్యవహారం ఏంటంటే ఆ ఇంటి లేడీస్ని అంటే డబ్బులు తీసుకున్న వాళ్ళు కావచ్చు, ఇంటికి తీసుకున్న వ్యక్తి యొక్క చెందినటువంటి స్త్రీలను వ్యభిచార కూపంలోకి దుర్వినియోగం చేయడానికి వాళ్ళ మీద అఘాయిత్యం చేయడం అనేది కాల్మనీ కేసులో వ్యవహరిస్తున్న తీరు అది వేరు. ఇక్కడ మాత్రం వడ్డీ వసూలు చేయడానికి ప్రయత్నం చేసినటువంటి రౌడీయిజము, గుండాయిజమే కనిపిస్తుంది. దీంట్లో స్త్రీ మీద ఎట్లాంటి అఘాయిత్యం చేసినట్టుగా లేదు. అంటే నిన్న దాడి చేస్తున్నప్పుడు వసూలు చేసే ప్రయత్నం ఉంది, కాలుమనీ రాకెట్ అయితే కాకపోవచ్చు. అయినా సరే వీళ్ళేం కాలుమనీకి వ్యవహరించలేదని అనుకోలేము. ఎందుకంటే వీళ్ళని ఇంట్రాగేట్ చేసి అరెస్ట్ చేస్తే అన్ని వ్యవహారాలు వెలుగులోకి వస్తాయి. పాపం నిన్న జరిగిన సంఘటన చూస్తే, ఈరోజు ఉదయం జరిగిన సంఘటన చూస్తే వాళ్ళు కోట్లాది రూపాయలు అప్పులు తీసుకున్న వాళ్ళు కాదండి, లక్షలాది రూపాయలు తీసుకున్న వాళ్ళు కాదండి. కేవలం మనకున్న సమాచారం మేరకు 10,000, 12,000, 15,000 రూపాయలు మాత్రమే తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అంత కూడా ఉండకపోవచ్చు బహుశా నాకున్న సమాచారం ప్రకారం. అంటే వేల రూపాయల అప్పుకే మనిషి ప్రాణాలు తీసేటువంటి దౌర్జన్యానికి, గుండాయిజానికి దిగజారుతున్నారంటే మనం
సార్, 10,000 రూపాయలకు ప్రాణం తీశారంటే ఏమనుకోవాలి?
అది కూడా దారుణాతి దారుణంగా నిన్నంతా ఉదయం తీసుకెళ్లి రాత్రిదంతా తీసుకుని ఉదయం అంతా బాగా హింసించి మళ్ళీ పంపించేసి మళ్ళీ వచ్చి కసి కక్ష తీరక వాళ్ళలో ఆ పశుత్వం రాక్షసత్వం చచ్చిపోక మళ్ళీ వచ్చి దాడి చేశారంటే నిజంగా వాళ్ళు మనుషులు కాదు, రాక్షసులుగా చూడాల్సిందే. ఖచ్చితంగా అలాంటి వాళ్ళు ఏ డ్రగ్స్ లాంటిదో వాడుతుండవచ్చు, లేకపోతే అంత తెగింపు కానీ వాళ్ళ ఆలోచన విధానంలో కానీ ఇంత
మూడో అంతస్తు నుంచి కింద పడేశారంట సార్.
అంటే అంత దారుణంగా ఉన్నారంటే వాళ్ళు డ్రగ్స్ ఎడిక్ట్ అయి ఉండొచ్చు. ఖచ్చితంగా ఆ కోణంలో కూడా వాళ్ళని ఇంట్రాగేట్ చేస్తే వాళ్ళ విషయంలో
అంటే గతంలో కూడా వారి భార్య ఒకసారి ఇట్లా వేధింపులకు గురి చేస్తున్నారని కంప్లైంట్ ఇచ్చారంట. కానీ పోలీసులు ఏమన్నా ఉదాసీనంగా కొంత నిర్లక్ష్యం చేయటం బట్టే వీళ్ళ వేధింపులు ఈ విధంగా ఎక్కువైపోయాయా? ప్రాణం పోయే పరిస్థితి వరకు వచ్చిందా?
ఖచ్చితంగా పోలీసులు ఇట్లాంటి వాళ్ళని అంటే వీళ్ళ పేదవాళ్ళని నిర్లక్ష్యం చేయడం కానీ, వాళ్ళ ఫిర్యాదులను పట్టించుకోవడం కానీ, చేయదడిస్తే కానీ కేసును ముందుకు తీసుకోలేనట్టు పోలీసులు ఉన్నటువంటి జాడియన్ వల్ల ఇలాంటివి జరుగుతుంటాయి. ఖచ్చితంగా ఫిర్యాదు చేసినా కూడా వాళ్ళు స్పందించినట్టే ఖచ్చితంగా సంబంధిత అధికారిని కూడా మనం బాధ్యం చేస్తూ కేసు చేయాల్సి ఉంటుంది. ఇదైతే ఖచ్చితంగా ఇది ఇది ఒక దోపిడీదారు వ్యవస్థ ఎలా ఉంటుందో ఇది కూడా ఒక దోపిడీ వ్యవస్థగానే చూడాలి. దీన్ని ఖచ్చితంగా అరికట్టాలి. ఎన్ని చట్టాలు వచ్చినా ఎన్ని వచ్చినా కూడా అమలు చేయడంలో పోలీసుల నిర్లక్ష్యం ఉంటుంది, ప్రజల్లో చైతన్యం లేకపోవడం, ఇట్లాంటి ఫైనాన్స్ వ్యవస్థను అన్నిటికీ కూడా నామరూపాలు లేకుండా వాళ్ళని ఉక్కుపాదం మోపాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎందుకంటే పేదవాళ్ళ అవసరాలన్నీ అవసరంగా చేసుకుని వీళ్ళు 10 రూపాయలు 15 రూపాయలు ఇంట్రెస్ట్ కూడా తీసుకుంటున్నారు. వసూలు చేయడంలో కనీసం రిమైండర్ మాత్రమే చేయడానికి కూడా చట్టాలు అంత ఈజీగా ఒప్పుకోవట్లేదు. అట్లాంటిది ఇంటికెళ్ళి దౌర్జన్యంగా ఆ నలుగురిలో పరువు తీయడం కానీ దాడి చేయడం కానీ ఖచ్చితంగా రౌడీ కిందకి వస్తుంది. ఖచ్చితంగా వీళ్ళని అరెస్ట్ చేసి నాన్ బెయిలబుల్ చేస్తూ వాళ్ళ ఆస్తులను కూడా జప్తు చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే మళ్ళీ
శ్రవణ్ గారు, పోలీస్ యంత్రాంగం ఇంకా అదనంగా పకడ్బందీ చర్యలు ఎలాంటివి తీసుకుంటే బాగుంటుందంటారు? అంటే ఏమన్నా ఒక టోల్ ఫ్రీ నెంబర్ పెట్టి ఫైనాన్స్ చేసే వాళ్ళు ఇట్లా ఇబ్బందులకు గురి చేసినా మీరు వెంటనే దీనికి కాల్ చేయండి, వాళ్ళు హద్దులు మీరి ప్రవర్తిస్తే కనుక వెంటనే మమ్మల్ని సంప్రదించండి, ఇలాంటి అవగాహన ఏమైనా కల్పించాల్సిన అవసరం ఉందా?
ఖచ్చితంగా ఉండాలి. అలాంటి ధోరణి వదిలేసి సహజంగా ఇట్లాంటి వాళ్ళు ఫిర్యాదు చేస్తానికి వెళ్తే డబ్బులు తీసుకున్నావుగా ఎందుకు కట్టవని పోలీసుల రివర్స్ అనే విధానాలు కూడా మనం చాలాసార్లు విన్నాం కూడా, చూశాం కూడా. అంటే మమ్మల్ని వేధిస్తున్నారు, వసతి ప్రకారం పే చేస్తాము, లేదా న్యాయం ప్రకారం ధర్మం ప్రకారం ఎంత కట్టాలో అంత కడతాము, మమ్మల్ని రుణ విముక్తి చేయమంటే కూడా వాళ్ళు చేయకుండా ఇట్లాంటి ఫైనాన్సర్లతోటి వాళ్ళ డబ్బులు వస్తాయి కాబట్టి వాళ్ళ పోలీస్ స్టేషన్ ఫిర్యాదు వెళ్ళిందంటే డబ్బులు వస్తాయి, అదొక ఏటీఎం మిషన్గా ఫిర్యాదులు ఒక ఏటీఎం కార్డుగా వాడుకుంటారు వాళ్ళు. ఇటు ఇరు పార్టీల నుంచి మేము న్యాయం చేస్తామనో మేము ఫేవర్ చేస్తామంటూ కూడా వాళ్ళు పోలీసులు లాలుచిపడి అసలు కేసులు కానీ చట్టాలను కానీ వీళ్ళు అమలు చేసే తీరుకు అంకితభావం లేకపోవడంతో కేవలం ఫిర్యాదు అంటేనే వాళ్ళకు ఒక ఏటీఎం మిషన్లుగా భావిస్తున్నారు పోలీస్ స్టేషన్లో. అందుకనే వాళ్ళు ఏం చేస్తారంటే ఏ ఫిర్యాదు వచ్చినా కూడా ఇరు పార్టీల నుంచి డబ్బులు తీసుకుని కేసు నీరుగారుస్తారే కానీ ఈ ఇష్యూని మనం ఏ విధంగా అవేర్నెస్ చేద్దాము, ఇట్లా వేధించే వాళ్ళని ఎంతమంది ఉన్నారు, మనం వాళ్ళని పట్టేద్దాము, లేదా మీకు ఏమన్నా ప్రాబ్లం ఉంటే ఈ నెంబర్కి ఫోన్ చేయండి అని చాలా చాలా అరుదుగా ఉంటుంది. ఒక ఎస్ఐ గారి హౌస్ ఆఫీసర్ చాలా అరుదుగా ఇలాంటి పనులు చేస్తారు. 100 పోలీస్ స్టేషన్లు ఖచ్చితంగా 90-95 పోలీస్ స్టేషన్లు ఆ చట్టాన్ని అమలు చేయడంలో అలసత్వం వహించడం కానీ అంకితభావం లేకుండా చూస్తున్నారు. ఖచ్చితంగా పోలీసులు ఖచ్చితంగా చట్టాల పట్ల అవగాహన పెంచుతూ మీరు ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఫిర్యాదు చేయండి అంటూ ఒక టోల్ ఫ్రీ నెంబర్ పెట్టడం కానీ ఒక కౌన్సిలింగ్ కానీ ఒక ఫిర్యాదు.
ఇంకొకటి శ్రవణ్ గారు, అంటే ప్రైవేట్ వ్యక్తులు ఇట్లా ఫైనాన్స్ చేస్తూ ఉంటారు, అంటే ఎక్కువ ఇంట్రెస్ట్కి ఇవ్వటం, వాళ్ళు ఎంత చెప్తే అంత ఇంట్రెస్ట్ కట్టాల్సిన పరిస్థితి ఎందుకు ఉంది? వాళ్ళకి ఏమన్నా ఒక నిబంధన లేదా, దీనికి మించి మీరు ఇంట్రెస్ట్కి ఇవ్వద్దు, ఇలాంటి పరిస్థితి ఏం లేదా?
అసలు ఇంట్రెస్ట్ ప్రైవేట్ వ్యక్తి ఇంట్రెస్ట్ ఇచ్చేదే లేదు సార్, అది వాస్తవాలకు. అది ఒక బిజినెస్గా చేయడం అసలుగా లేదు చట్టంలో.
బిజినెస్గా చేయడానికి వీలు లేదు. లైసెన్స్డ్ కంపెనీస్ మాత్రమే అది చేయాల్సి ఉంది. అది కూడా ఆర్బీఐ నుంచి లైసెన్స్ తీసుకున్నటువంటి చిట్స్ అండ్ రిజర్వ్ బ్యాంక్ వాళ్ళ నుంచి తీసుకోవాల్సినటువంటి పర్మిషన్ తీసుకున్న తర్వాతనే వాళ్ళు, అది కూడా తన స్నేహితుల నుంచి లేదా తన సొంత మూలధనంగా కలిగిన వాళ్ళు మాత్రమే తీసుకోవడానికి, ఫైనాన్స్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఏమాత్రం ఇట్లా తీసుకునేటువంటి అంటే డబ్బులు మూలధనంగా తీసుకుంటే కూడా చట్ట రూపంలో లేకుండా అది కూడా శిక్ష అవుతుంది. మార్గదర్శి గారి కేసులు ఇప్పుడు మనం అదే చూస్తుంటాం. ఈ విధంగా వసూలు చేయడం కూడా అది ఎట్టి పరిస్థితుల్లో చట్టం అనుమతించదు. అట్లా చేసే వాళ్ళని ఖచ్చితంగా అరెస్ట్ చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఈ హైదరాబాద్ నగరంలో అదొక ఫ్యాషన్ బిజినెస్గా, ఏంటంటే ఏం చేస్తున్నారు మేము అంటే ఫైనాన్స్ చేస్తున్నాడు గొప్పగా చెప్పుకునేటువంటి ఒక స్టేటస్గా ఫీల్ అవుతున్నటువంటి ప్రొఫెషనల్గా ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళు పేద ప్రజల రక్తాన్ని పీల్చి తీసుకుంటున్నట్టు వృత్తిలో ఉన్నారని మాత్రం వాళ్ళు గ్రహించాలి. ఖచ్చితంగా ఏదైతే న్యాయం ప్రకారం, ధర్మం ప్రకారం, ధర్మ వడ్డీ ప్రకారం తీసుకుంటారో అది మాత్రమే కడుపు గిడుతుంది, చట్టం ఒప్పుకుంటుంది. అది వదిలేసి నోటికి 10 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు ఇచ్చి ఈ విధంగా వసూలు చేస్తూ వాళ్ళ మీద దౌర్జన్యం చేయడం ఖచ్చితంగా నేరం అవుతుంది. ఖచ్చితంగా ఇట్లాంటి వాళ్ళు ఎల్బీ నగరే కాదు, హైదరాబాద్ ప్రతి వాడలో ఉన్నారు. అంటే ముఖ్యంగా కార్మికులు లేదా దినసరి కార్మికులు ఉండేటువంటి ఈ బాలానగర్ కానీ ఎల్బీ నగర్ ఇట్లా ఎక్కడా చూసుకున్నా కూడా ఇట్లాగే ఫైనాన్స్ ఇవ్వడం, అటు వాళ్ళ మీద దౌర్జన్యం చేయడం, లేదా వాళ్ళ ఆస్తుల మీద కబ్జా చేయడం, వాళ్ళకు పేదవాళ్ళకు 50-70 గజాల భూమి ఉంటుంది, అది కూడా ఏ పుణ్యానో 30 ఏళ్ళు 20 ఏళ్ళు గుడిసెలేసుకున్న ప్లేసులు కూడా ఉంటాయి. అవి కూడా ప్రభుత్వ భూములు, ప్రభుత్వ భూములే కావచ్చు లేదా ఏదైతే భూములే కావచ్చు, అక్కడ గుడిసె వేసుకుని 20 ఏళ్ళు 30 ఏళ్ళు ఉంటే ఇంచుమించు వాళ్ళకే హక్కుగా ఉంటుంది అక్కడ. వాటిని కూడా ఈ ఫైనాన్స్ కబ్జా చేస్తుంటారు. ఆ సింగరేణి కాలనీ అని ఇక్కడ దిల్సుఖ్ దగ్గర ఉంటుంది, చేస్తే అక్కడ కూడా ఇదే పరిస్థితి.
ఓకే
అక్కడ కూడా కబ్జాలు చేస్తున్నారు. వాళ్ళ జాగాల మీద కబ్జా చేయడం, లేదా వాళ్ళ ఆటోలను కబ్జా చేసి తీసుకెళ్ళడం, వీటి మొత్తం మీద వాళ్ళ ఆస్తుల మీద వీళ్ళు దోపిడీ చేస్తానికే డబ్బులు ఆశ చూపించి 5,000 అడిగితే 10,000 ఇవ్వడం, 10,000 ఫైనాన్స్ అంటే 20,000 అయినా ఇస్తామని చెప్పి ఆశ పెట్టి బలహీనతను ఆసరా చేసుకుని ఈ విధంగా ఫైనాన్స్ చేసి ఆ తర్వాత వాళ్ళ జీవనాధారమైనటువంటి ఆటో కానీ షాప్ కానీ ఏదో వస్తువులైనా వీళ్ళు లాక్కెళ్ళడం అనేది రోజు చూస్తూనే ఉంటాం.
ఓకే
మన హైవే, మన రోడ్డు నుంచి వెళ్తున్నప్పుడు చూస్తే ఇట్లా ఆటో గడబోతుంది, ఏంటంటే ఫైనాన్స్ వాడు గుంజుకపోతున్నాడు చెప్తుంటారు. అంటే ఏంటంటే ఆస్తి మీద కన్నేసి ఈ విధంగా వడ్డీలకు, అత్యధిక వడ్డీలకు ఇచ్చి వాళ్ళని ప్రాణాలని ఈ విధంగా తీస్తున్నారు.
ఓకే, చూద్దాం సార్. మీరు అంటున్నట్టు ఫైనాన్స్ వ్యాపారుల ఆగడాలు అయితే మితిమీరిపోతున్నాయి. పోలీస్ శాఖ దీని మీద మరింత అప్రమత్తంగా ఉండి ఇట్లా బాధలు పడే వాళ్ళ నుంచి రక్షించాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. చూద్దాం sir. Thank you very much Shravan గారు.
Thank you sir.